కలెక్టర్ గారు, మీరు ఆ కుర్చీకి అర్హుడా అనర్హుడా మీరే ప్రశ్నించుకోండి. Kakani fire. Nellore red cross విషయంలో జిల్లా కలెక్టర్ ఆనంద్ తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడని తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యంగా మంత్రి నారాయణ ఏది చెబితే అది చేస్తున్నాడని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డితో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కాకాని గోవర్ధన్ రెడ్డి జిల్లా కలెక్టర్పై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పిందే పనిగా ఆగమేఘాల మీద కలెక్టర్ ఆర్డర్లు పాస్ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెడ్ క్రాస్ గురించి కలెక్టర్కి సరైన అవగాహన లేనట్లు ఉందని ఎద్దేవా చేశారు. కమిటీ సభ్యులను తొలగించే అధికారం కలెక్టర్కు ఎక్కడుందని ప్రశ్నించారు. కమిటీ సభ్యులను తొలగించాలంటే అది రాష్ట్ర స్థాయి అధికారులకు మాత్రమే అధికారం ఉందని, కలెక్టర్కు లేదని ఆధారాలతో సహా మీడియా సమావేశంలో మాట్లాడారు. రెడ్ క్రాస్ కు సంబంధించిన వివిధ జీవోల గురించి మీడియాకి క్షుణ్ణంగా వివరించారు. అసలు కలెక్టర్ ఆ కుర్చీలో కూర్చోవడానికి అర్హుడా అనర్హుడా అతనే గుర్తుంచుకోవాలని హితవు పలికారు. కేవలం ఒక్కసారి మాత్రమే జిల్లా కలెక్టర్ను కలిశానని, పేదలకు సేవ చేసే గుణం ఆయనలో కనిపించలేదని, అందుకే మళ్లీ ఇంతవరకు కలవలేదని కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఒకప్పుడు రెడ్ క్రాస్ అత్యంత దారుణంగా ఉండేదని, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి చైర్మన్ అయిన తర్వాత దాని రూపురేఖలే మారిపోయాయి అన్నారు. మంత్రి నారాయణ ఏది చెబితే అది చేయటం కలెక్టర్కు మంచి పద్ధతి కాదని, కలెక్టర్ అంటే ఒక మంచి బాధ్యత గల పదవి అని, జిల్లా ప్రజల గుండెల్లో శాశ్వతంగా గూడు కట్టుకోవాలని అన్నారు. గతంలో పనిచేసిన కలెక్టర్లు ఎంతో బాగా జిల్లా అభివృద్ధి కోసం తోడ్పడ్డారని, వాళ్ల గురించి ఒకసారి విచారించి మంచి మార్గంలో నడవాలని, అధికారుల ఒత్తులకు తలొగ్గొద్దని కలెక్టర్ను మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కోరారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి, బీజేపీ జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఇష్టారీతిగా వ్యవహరిస్తున్నట్టే వాళ్ళ కనుసన్నల్లో అధికారులు కూడా వ్యవహరిస్తున్నటువంటి తీరు అనేక సందర్భాల్లో వివాదాస్పదం కావడం జరిగింది. దానికి పరాకాష్ఠగా సాక్షాత్తు జిల్లాకు సంబంధించి పరిపాలనా అధికారిగా వ్యవహరించేటువంటి జిల్లా కలెక్టర్ గారు, మన నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు, ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు అత్యంత వివాదాస్పదంగా ఈరోజు తయారవుతున్నాయి. అందులో ఒక ప్రధానమైనటువంటిది అనేక అంశాలు, వాటన్నిటిని గురించి మనం చూసాం. ఈ మధ్య పత్రికల్లో పుంకాను పుంకాలుగా వార్తలు వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్కటి ఇరవై నాలుగు గంటల్లోనే జిల్లా కలెక్టరేట్ నుంచి కలెక్టర్ ద్వారా ఆర్డర్లు బయటకు వస్తున్నాయి. ఆ నేపథ్యంలో బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే, జిల్లా కలెక్టర్ స్థాయి కలిగినటువంటి వ్యక్తి, అనేక బాధ్యతలతో కూడుకున్నటువంటి పదవి నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి, అధికారి సమర్థవంతంగా రాగద్వేషాలకు అతీతంగా పక్షపాతాలు లేకుండా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, నెల్లూరు జిల్లాకు సంబంధించి ఈ రాజకీయాలు, ఈ పార్టీలు, ఈ ఉన్నటువంటి పరిస్థితి ఎప్పుడు ఉన్నటువంటిదే. అటువంటి పరిస్థితుల్లో నెల్లూరు జిల్లాలో ఎంతోమంది కలెక్టర్లు పేదవాడిని గురించి ఆలోచన చేసి నిష్పక్షపాతంగా వ్యవహరించి ఇప్పటికీ కూడా నెల్లూరు జిల్లా ప్రజలు శంకరన్ గారి దగ్గర నుంచి, సుజాతారావు గారి దగ్గర నుంచి, కె రాజు గారి దగ్గర నుంచి అనేక మందిని గుర్తుపెట్టుకొని బ్రహ్మాండంగా పనిచేశారని చెప్పి చెప్పి వాళ్ళ పేరిట కాలనీలు నిర్మించుకుంటున్నారు ఈరోజు కూడా. అంత గొప్ప స్థాయికి చేరినటువంటి పరిస్థితుల్లో ఈరోజు జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి ఆనంద్ గారు తీసుకున్నటువంటి వివా వివాదాస్పదమైనటువంటి నిర్ణయాలు బాధాకరంగా ఉన్నాయి. ఎందుకంటే రెడ్ క్రాస్ అనేటువంటిది ఒక వాలంటరీ ఆర్గనైజేషన్, ఒక సేవాభావంతో ఏర్పడినటువంటిది. యుద్ధాలు జరిగినప్పుడు అంతర్జాతీయ స్థాయిలో సేవలు అందించాలి విశేషంగా అనేటువంటి ఆలోచనతో పాటు సమాజంలో ఉండేటువంటి అనేక పరిస్థితులకు అనుగుణంగా ఎక్కడైనా ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తలెత్తితే వాటికి సంబంధించి అండగా నిలవాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తుంది. ఈరోజు మనందరం గర్వపడాల్సింది నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి రెడ్ క్రాస్. ఆంధ్ర రాష్ట్రంలోనే ఈరోజు బహుశా నేను అనుకోవడం జాతీయ స్థాయిలోనే అతి తక్కువగా ఉన్నటువంటి వాటిలో ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటిది నెల్లూరు రెడ్ క్రాస్. దానికి సంబంధించి చాలామంది దాతలు ఉండి ఉండవచ్చు, చాలామంది దాతల కంట్రిబ్యూషన్ ఉండి ఉండొచ్చు, చాలామంది కష్టపడి ఉండొచ్చు. కానీ ఈరోజు మనం గర్వంగా చెప్పుకోదగింది చంద్రశేఖర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి శాసన మండలి సభ్యుడు కాకముందు సేవా దృక్పథంతో దానికి సంబంధించినటువంటి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈరోజు ఒక్కసారి మనం చూస్తే రెడ్ క్రాస్ హాస్పిటల్ ఏ విధంగా అభివృద్ధి చెందింది, బ్లడ్ బ్యాంక్ ఏ విధంగా అభివృద్ధి చెందింది, దానికి సంబంధించినటువంటి ఫండ్ రైజింగ్ ఏ విధంగా ఉన్నది, సొంత నిధులు ఏ విధంగా ఖర్చు పెట్టాడు, కరోనా కాలంలో ఏ విధంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి అనేక మంది ప్రజలకు సేవలు అందించాడు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అటువంటి నేపథ్యంలో జిల్లా కలెక్టర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఈరోజు ఒకే ఒక మాట, ఆయన ఎవరు చెప్పారో తెలియదు, ఎందుకు జరిగిందో తెలియదు, దీని వెనక ఎవరున్నారో తెలియదు, ఒక కుట్రకోణం దాగుందామనేటువంటి అనుమానం వచ్చేటువంటి విధంగా ఒకేసారి ఏకపక్షంగా ఇరవై ఒకటో తేదీ ఒక నలుగురి మీద ఆర్డర్ పాస్ చేశాడు. ఐదు మంది మీద, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద, మల్లిరెడ్డి కోటారెడ్డి గారి మీద, సుధీర్ నాయుడు మీద, సుబ్బారెడ్డి గారి మీద, దానితో పాటు ప్రసన్న మీద. వీళ్ళు ఐదు మంది కూడా దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులు.
వీళ్ళ మీద ఒకే ఆర్డర్ ఏమన్నాడంటే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమని. ఎక్స్ప్లెనేషన్ తీసుకుని ఒకటే ఒక line, after considering the explanation submitted by you in the reference second read, it has been decided to expel you from the primary membership of the Indian Red Cross Society. ప్రాథమిక సభ్యత్వం నుంచి మిమ్మల్ని తొలగిస్తున్నాము అని చెప్పి చెప్పి ఇచ్చాడు ఆర్డర్. ఒక కలెక్టర్గా ఉండేటువంటి వ్యక్తి, తనకున్నటువంటి విచక్షణ అధికారాలను ఉపయోగించుకోవాల్సినటువంటి వ్యక్తి, లేని అధికారాలను ఉపయోగించుకొని ఇటువంటి ఆర్డర్ని పాస్ చేయడం అనేటువంటిది దౌర్భాగ్యం. ఇది నిజంగా ఒక కలెక్టర్ స్థాయి వ్యక్తి చేయాల్సినటువంటి కాదు. ఆనంద్ గారు ఎందుకు చేశారో నాకు తెలియదు, కానీ ఎందుకంటే నాకు పెద్ద పరిచయం లేదు, నేను ఆయన దగ్గరికి పోయేటువంటిది లేదు, ఆయన్ని కలిసింది లేదు. ఎప్పుడో ఒక గ్రీవెన్స్ రోజు వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ వచ్చి వచ్చాను తప్ప కలవాలన్నటువంటి ఆలోచన కూడా కలగలేదు. ఎందుకంటే వాళ్ళ ధోరణి, పనిచేసేటువంటి తీరు చూసిన తర్వాత ఇంకా ప్రజలకి న్యాయం జరగదనేటువంటి నిర్ణయానికి వచ్చిన తర్వాత అటువంటి అధికారులను కలవాలనేటువంటి ఆలోచన కూడా చెయ్యం. అయితే దీనికి సంబంధించి ఒక ఆర్డర్ ప్రైమరీ మెంబర్షిప్ ఇచ్చినట్టు, ప్రైమరీ మెంబర్షిప్ కూడా సీజ్ చేసినట్టుగా ఆర్డర్ ఇచ్చాడు. ఇది వాళ్ళకి సంబంధించినటువంటి గజెట్. దీనిలో ఒక్కసారి అనేక విషయాలు కూడా చూడడం జరిగింది. ఎందుకంటే కలెక్టర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి దానికి ఎంత చట్టబద్ధత ఉంది, దాన్ని ఏ విధంగా తీసుకున్నారు. ఎందుకంటే ఇది కలెక్టర్ గారు పెట్టినటువంటి సొసైటీ కాదు, ఇది కలెక్టర్ గారి కన్సర్న్లో పనిచేసేది కాదు, ఇది ఇది ఇంటర్నేషనల్ అంతర్జాతీయ సంస్థ ఇది. కాబట్టి అంతర్జాతీయ పరంగా అసలు ఈ దేశ పరిస్థితులు, రాష్ట్ర పరిస్థితులు ఒకసారి ఆలోచన చేస్తే ఈ దేశంలో ఉండేటువంటి నేషనల్ పార్టీని లీడ్ చేసేటువంటి చైర్మన్ మన్సుఖ్ మాండవ్య గారు, బీజేపీ ఎంపీ గారు, మంత్రి గారు. ఆయనకేమి పొలిటికల్ అఫిలియేషన్ లేదా? ఆయన రాజకీయ పార్టీ నుంచి వచ్చినటువంటి వాడు కాదా? మంత్రి అయ్యాడు, మంత్రి అయిన ఆయన రాజకీయ పార్టీకి సంబంధం లేదా? మీకు ఎక్కడుంది? ఈరోజు దీనికి సంబంధించినటువంటి దాంట్లో schedule one rule ten membership and fund రైజింగ్కి సంబంధించి స్పష్టమైనటువంటి ఉన్నాయి రూల్స్లో. ఏమనుంది? ఎలిజిబిలిటీ ఏంది? Membership of the society is open to all residents of India irrespective of their nationality, race, sex, religious benefits, language, class or political opinions. అంటే నువ్వు జాతి ఏదైనా సరే, ఏ జాతీయత సంబంధించినటువంటి వ్యక్తి అయినా సరే, నీ వర్గం ఏదైనా సరే, నీ కులం ఏదైనా సరే, నీ మతం ఏదైనా సరే, నువ్వు ఆడామగ అనేటువంటి తారతమ్యం లేకుండా, ఎక్కడ కూడా ఇటువంటివి ఏమి లేకుండా, రాజకీయాలకు సంబంధించి కూడా వాళ్ళ ఒపీనియన్, పొలిటికల్ వాళ్ళకు ఉన్నటువంటి ఒపీనియన్స్, వాళ్ళకు ఉన్నటువంటి భావాలతో, రాజకీయ భావాలతో సంబంధం లేకుండా, నేను ఈ పార్టీ ఆ పార్టీ నాకు ఈ రాజకీయ భావం ఉందనేటువంటి వ్యక్తులు కూడా వాళ్ళకి కూడా పరిగణలోకి తీసుకోకుండా మెంబర్షిప్ ఇవ్వాలనేటువంటిది ప్రధానంగా దానిలో ఒక నిర్ణయం. ఇది షెడ్యూల్ వన్ రూల్ టెన్లో మెంబర్షిప్ అండ్ ఫండ్ రైజింగ్కి సంబంధించినటువంటి. అదేవిధంగా ఒక్కసారి మనం cessation of membership, membership seize చేయాలంటే అధికారం ఎవరికి ఉందనేటువంటి చూస్తే ఇది రూల్ ఎయిట్లో ఉంది.
The state and union territory branch may expel a member for grave misconduct or for any such member's activity prejudicial to the image of the Red Cross, for which the member concerned should be given full opportunity to explain his or her conduct. అంటే ఎవడైనా మిస్బిహేవ్ చేస్తే తొలగించేటువంటి అధికారం రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి వాళ్ళకు ఉంది తప్ప మెంబర్షిప్ ప్రెసిడెంట్గా ఉండేటువంటి జిల్లా యూనిట్కి సంబంధించినటువంటి కలెక్టర్ గారికి లేదు. కాబట్టి లేని అధికారాన్ని ఆయన అందిపుచ్చుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని ఇబ్బంది పెట్టడమే ధ్యేయమైతే మీరు జిల్లా కలెక్టర్గా ఆ కుర్చీలో కూర్చోడానికి అర్హత ఉందా లేదా అనేటువంటిది మేము ప్రశ్నించడం కాదు, మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మీ అంతటి మీరే ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా మీకున్నటువంటి అధికారాలు ఏంటి, కలెక్టర్కు ఉండేటువంటి అధికారాలు ఏంటి, అది కూడా ఇచ్చాడు. షెడ్యూల్ టూలో రూల్ టూలో క్లియర్గా powers and terms of office బేరర్స్లో the president, president అంటే జిల్లాకు సంబంధించినటువంటి collector, shall preside over the annual body meetings, shall approve the minutes of the general meetings, shall exercise other powers as provided under these rules. నీకు ఉండేటువంటి అధికారాలు ఏమి అనేటువంటివి కనుపరిచిన తర్వాత ఆ అధికార పరిధి దాటి ఈరోజు రెడ్ క్రాస్లో ఉన్నటువంటి చైర్మన్గా ఉన్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారిని అని ప్రైమరీ మెంబర్షిప్ నుంచే వీళ్ళందరినీ మొత్తం తొలగించేసేసి ఈరోజు మీకు ఎవరు లేనటువంటి ఎవరికి ఇచ్చారు కలెక్టర్ గారికి అధికారం అంటే, నేను జిల్లా కలెక్టర్ అంటే ఈ జిల్లాలో ఏం చేసినా సరిపోతుంది, జిల్లా కలెక్టర్గా నేను బాధ్యతలు తీసుకున్నాను కాబట్టి నా ఇష్టారాజ్యంగా నేను ఆర్డర్లు పాస్ చేసేస్తాను, రేపు నుంచి మీ ఇళ్లలో కూడా మీరు ఉండడానికి లేదని చెప్పి ఆర్డర్లు పాస్ చేస్తానేమో, మీరు మూడు పూట్ల తిండి తినడానికి లేదని ఆర్డర్లు పాస్ చేస్తానేమో. నాకు అనుమానం వస్తుంది మీ వ్యవహారం చూస్తుంటే, మీ వ్యవహార శైలి చూస్తుంటే. ఈరోజు ఐదు వేల మంది మెంబర్లు ఉంటే ఆ ఐదు వేల మంది పదిహేను మందిని ఎన్నుకుంటే, ఆ పదిహేను మంది ఆఫీస్ బ్యారర్స్లో చైర్మన్ ఎన్నుకుంటే, ఆ చైర్మన్ ఏదో మా మీద వివాదాస్పదంగా ఉంది. నిజంగా నేనైతే చెప్పా చంద్రశేఖర్ రెడ్డికి, నువ్వు తొందరపడద్దు, ఐదు వేల మంది ప్రతినిధులుగా ఉండేటువంటి సభ్యులుగా ఉండేటువంటి వాళ్ళు పదిహేను మంది మేనేజింగ్ కమిటీని ఎంపిక చేసుకుంటే, ఆ పదిహేను మంది నిన్ను ఎంపిక చేసుకుంటే వాళ్ళందరూ ఐదు వేల మంది భావాలకు విరుద్ధంగా నువ్వు ఎందుకు రాజీనామా చేస్తున్నావు అని అన్నాను. లేదన్నా, నా వల్ల రెడ్ క్రాస్ అనేటువంటి సంస్థ వివాదాస్పదం కాకూడదు కాబట్టి నేను నిర్ణయం తీసుకున్నానని చెప్పి చెప్పి దాని మీద నిర్ణయం తీసుకున్నాడు పాప. సరే, నేను కూడా ఆహ్వానించాను, ఓ నిర్ణయం తీసుకున్నాడు, ఎందుకంటే మృదు స్వభావి, ఎందుకు మన వల్ల మన వల్ల రెడ్ క్రాస్ అనేటువంటి దానికి చెడ్డ పేరు రాకూడదనే నిర్ణయం తీసుకున్నాడు, మంచిదే. దాన్ని తీసుకుని ఏడో తేదీ అయ్యా నేను దీంట్లో ఉండదలుచుకోలేదు, నేను వివాదాస్పదానికి వివాదాలకి కేంద్ర బిందువుగా మారదలుచుకోలేదు, నేను రాజకీయాల్లో ఉన్న ప్రజలకు సంబంధించి ప్రజాసేవలో ఉన్న రెడ్ క్రాస్ అనేటువంటిది సంస్థ, ఈ సంస్థ అనేటువంటిది రోజు రోజుకి దాని యొక్క విలువ పెరగాలి, ప్రజలు దాన్ని అభిమానించాలి, ఆదరించాలి, ప్రజలకి ఇది నిజంగా సేవ చేస్తుందనేటువంటి ఆ భావం కలిగించాలనేటువంటి లక్ష్యంతో ఆయన ముందుకొచ్చి కలెక్టర్ గారు చెప్పేదానికన్నా ముందుగానే అయ్యా నేను చైర్మన్ నుంచి తప్పుకుంటున్నాను అంటే చైర్మన్గా కాదు, నువ్వు మేనేజ్మెంట్ కమిటీ మెంబర్గా ఉండడానికి లేదు, అసలు ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి నిన్ను తీసేస్తున్నాను, తొలగిస్తున్నానని చెప్పి చెప్పించాడు కలెక్టర్ గారు. ఈరోజు సొంత డబ్బులు పెట్టాడు, దానికి సంబంధించి ఎంత ఫండ్ రైజింగ్ చేశాడు. ఈరోజు మనం రెడ్ క్రాస్ హాస్పిటల్కి పోతే కలెక్టర్ గారికి తెలియదు, ఎందుకంటే ఈయన మొన్న వచ్చాడు, ఇంతకు ముందు తెలియదు దాని పరిస్థితి ఏ విధంగా ఉండేది. నెల్లూరు రెడ్ క్రాస్ పరిస్థితి తెలుసుంటే బహుశా కలెక్టర్కి చెయ్యి ఆడుండేది కాదు, కనీసం తెలుసుకొని ఉండాల్సింది. ఈ బాడీ రాకముందు ఏ విధంగా ఉండింది, రెండు వేల ఇరవైకి ముందు దీని పరిస్థితి ఏంది, రెండు వేల ఇరవైలో ఈ బాడీ వచ్చిన తర్వాత మరలా రెండు వేల ఇరవై మూడులోనే ఈ బాడీని ఎందుకు ఎంపిక చేసుకున్నారు అనేటువంటిది ఎవరినన్నా ఆరు అంటే అధికారులను లేకపోతే ఎవరినన్నా అడిగి తెలుసుకొని ఉండి నిర్ణయం తీసుకొని ఉంటే బహుశా ఆయన చేయి పెట్టాలన్నా సరే ఆ చేయి ఆడి ఉండేది కాదు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు దానికి సంబంధించినటువంటి దానిలో నేను ఈరోజు హాస్పిటల్ మనం అంతకుముందు ఏదైనా సేవ కావాలంటే మెడ్రాస్కి తీసుకెళ్ళేవాళ్ళం. ఓన్లీ రెఫరల్ హాస్పిటల్గా ఉన్నది నెల్లూరు రెడ్ క్రాస్. ఏది ఉందనేది కనుక్కోవడం, వాళ్ళు కనుక్కున్న తర్వాత దీనికి ట్రీట్మెంట్ ఇక్కడ లేదని చెప్పి చెప్పి పంపించాడు. అటువంటి దానికి సర్జికల్ ఆంకాలజిస్టులను తీసుకొచ్చి వాళ్ళందరినీ అక్కడ పెట్టి అవసరమైనటువంటి ఈరోజు మనం ఏదన్నా కావాలి అంటే ఈరోజు మన దగ్గరికి రికమెండేషన్ వచ్చి అయ్యా ఒక్కసారి నెల్లూరు రెడ్ క్రాస్లో చెప్పించి మాకు ట్రీట్మెంట్ ఇప్పించండి, నెల్లూరు రెడ్ క్రాస్లో మాకు బెడ్ ఇప్పించండి, నెల్లూరు రెడ్ క్రాస్లో మాకు అపాయింట్మెంట్ ఇప్పించండి. ఆ స్థాయికి రెడ్ క్రాస్ హాస్పిటల్ ఎదగడానికి కారకులు ఎవరు? ఏదైనా జిల్లా కలెక్టర్ కాంట్రిబ్యూషన్ ఉందా? నీ కాంట్రిబ్యూషన్ ఏదన్నా ఉందా? నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉన్నటువంటి దాన్ని చెడగొట్టడం తప్ప ఏదైనా దీన్ని బాగు చేద్దామనేటువంటి ఆలోచన మీకు ఉండి ఉంటే ఏదైనా రాజకీయ నాయకుడు ఒక మాట చెప్పొచ్చు. ఎందుకంటే దీంట్లో రాజకీయం దాగుందనేటువంటిది తెలిసినటువంటి విషయం స్పష్టంగా గతంలోనే చంద్రశేఖర్ రెడ్డి చెప్పడం జరిగింది. నారాయణ నాకు ఫోన్ చేసి దానికి సంబంధించినటువంటిది మేము ఏదో పెట్టాలనుకుంటున్నాం, మీ ఫెసిలిటీస్ మేము వాడుకుంటాం. పేదవాడికి ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ వాళ్ళే ఇబ్బంది పడుతుంటే వాళ్ళకే అక్కడ పాపం ఆ సమయం చాలక అనేక రకాలైనటువంటి అవస్థలు పడుతుంటే మా అందరి దగ్గరికి వచ్చి అయ్యా మీరు ఏదన్నా రికమెండ్ చేయించి మాకు ట్రీట్మెంట్ ఇప్పించండి అని చెప్పి చెప్పి పేదవాడు తిరుగుతుంటే పేదవాడిని పక్కన పెట్టి నువ్వు వ్యాపారం పెంచుకునేదానికి లేదా నీ వ్యాపారంలో ఉండేటువంటి నీ మెడికల్ కాలేజీని పెంచుకోవడానికి నీకు సంబంధించినటువంటి దాంట్లో చేరినటువంటి వాళ్ళని నువ్వు ఆరోగ్యశ్రీ కింద చేర్చుకుని డబ్బులు కొట్టేయడానికి వాళ్ళందరికీ తీసుకొచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ ఇప్పిస్తాను అని అంటే ట్రీట్మెంట్ ఏమో పాపం ఎవరు నీకు డబ్బులు ఇస్తే వాడికి ట్రీట్మెంట్ ఇవ్వాలన్నా, పేదవాడు ఎవడైతే డబ్బులు పెట్టుకోలేనటువంటి వాడికి ట్రీట్మెంట్ ఇవ్వాలన్నా, దానికి సంబంధించి మీరు అడిగారా లేదా? అసలు ఏమి సంబంధం? ఎట్లా అడుగుతారు? ఏ నోటుతో అడుగుతారు? నారాయణ లాంటి వ్యక్తి నారాయణ హాస్పిటల్కి సంబంధించి మాకు రెడ్ క్రాస్తో మీరు టైఅప్ ఇవ్వండి, మేము దాంట్లో వచ్చి మా సేవలు మాకున్నటువంటి మా వాళ్ళకి మీ సేవలు వినియోగించుకుంటామని చెప్పి చెప్పి ఉచితంగా సేవలు అందిస్తున్నటువంటి సంస్థ.
నువ్వు అవసరంలో ఎవరు వచ్చినా సరే వాళ్ళకి సంబంధించి ఇచ్చేటప్పుడు నీ దగ్గర చేరినప్పుడు ఆరోగ్యశ్రీ కింద నువ్వు వైద్యం అందించి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా నువ్వు డబ్బులు తీసుకొని ఆ డబ్బులకు సంబంధించి నేను రెడ్ క్రాస్ వాడుకుంటాను, పేదలకు ఉపయోగపడేటువంటి దాన్ని, సర్వీస్ సేవాభావంతో వచ్చినటువంటి దాన్ని అని చెప్పి చెప్పి దాన్ని వాడుకోవడానికి నువ్వు ప్రయత్నిస్తే ఆ వాడుకోవడానికి చంద్రశేఖర్ రెడ్డి అడ్డంకిగా మారితే చంద్రశేఖర్ రెడ్డిని ఎవరైతే వీళ్ళందరూ వీళ్ళందరూ తొలగించిన ఇష్టారాజ్యంగా వ్యవహరించాలంటే దానికి జిల్లా కలెక్టర్ గారు వంత పాడితే ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఏముంటాయో చెప్పండి. జిల్లాలో ఎంత దారుణంగా ఉన్నాయి ఈ రాష్ట్రంలో ఈ పరిస్థితులు, జిల్లాలు ఎంత దారుణంగా ఉన్నాయి. ఇదంతా దేనికంటే మా కంఠ శోష అధికారుల మార్పు వస్తుందని కాదు, కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దల్లో మార్పు వస్తుందని కాదు, ప్రజలు తెలుసుకోవాలి. ఎవరైతే ఈరోజు ప్రజలు ఓటు వేసి ఇటువంటి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారో, ఇటువంటి ప్రభుత్వాన్ని గెలిపించారో వాళ్ళు చేసేటువంటి కుట్రలు కుతంత్రాలు ప్రజలకు సంబంధించి కొన్ని సేవలు దూరం అయిపోతున్నాయి. ప్రజలు ఈరోజు అయోమయంలో పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. దానిలో ఈరోజు జిల్లాలో సమర్థవంతంగా సేవలు అందించేటువంటి రెడ్ క్రాస్ లాంటి సంస్థ మీదనే నీళ్ళు నీడలు నమ్ముకునేటువంటి విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి అనేటువంటి వాడు ఉండకూడదు. దీనికి దాని మళ్ళీ జరిగిన నష్టం చెప్పు. ఇదిగో పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నందువల్ల, లేదు ఈ మెంబర్లు ఈ ప్రసన్న, ఈ సుబ్బారెడ్డి, కోటారెడ్డి, సుధీర్ నాయుడు ఉన్నందువల్ల దీనికి అప్రతిష్ట జరిగిందని చెప్పి చెప్పి ఇదిగో you have become detrimental to the interest of the Red Cross, కాబట్టి మిమ్మల్ని తొలగిస్తున్నాం అని చెప్పి నీకు ఏమీ నష్టం లేకుండా, దానికి ఏమీ సంబంధం లేకుండా, నీకన్నా ముందు కలెక్టర్లు ఉన్నారు, నువ్వు ఒక్కడవే కాదు ఐఏఎస్ చదువుకొని వచ్చినటువంటి, నీకన్నా ముందు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఐఏఎస్ చదువుకొని వచ్చారు. రెండు వేల ఇరవై నుంచి ఉండేటువంటి కలెక్టర్లు అందరూ కూడా ఐఏఎస్ చదివి పాస్ అయ్యి వచ్చినటువంటి వాళ్ళు, నువ్వు ఒక్కడవే ఐఏఎస్ చదివి వచ్చినటువంటి వాడు కాదు. వాళ్ళందరూ ఉన్నప్పుడు లేనటువంటి ఇబ్బంది నీకే ఎందుకు వచ్చిందో అర్థం కావడం లేదు. ఎందుకు నీకే ఈ ఆలోచన కలిగిందో నాకు అర్థం కావడం లేదు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారి తీరు అభ్యంతరకరంగా ఉంది, వివాదాస్పదంగా ఉంది. కాబట్టి దీని విషయంలో ఈరోజు చంద్రశేఖర్ రెడ్డికి అండగా జిల్లాలో ఉండేటువంటి అందరు ఉన్నారు, మెంబర్లు, దానికి సంబంధించినటువంటి రెడ్ క్రాస్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు ఉన్నారు, మేము అందరూ ఉన్నాం. పార్టీని గురించి మాట్లాడటం లేదు. ఈరోజు మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతున్నాం తప్ప మద్దతుగా పార్టీలకు అతీతంగా జరిగేటువంటి కార్యక్రమాలు మీరు పార్టీ అని ముద్ర వేసి తీశారు కాబట్టి ఈరోజు పార్టీలు ఇంతవరకు మేము నోరు తెరిచి కూడా మాట్లాడలేదు. నువ్వు ఈ మెంబర్షిప్ సీజ్ చేసినంత వరకు మేము ఎవ్వరం దీని మీద జోక్యం కూడా చేసుకోలేదు. కారణం ఏంటంటే రాజకీయాలకు అతీతంగా ఉండాల్సినటువంటి సంస్థ, మనం మాట్లాడకూడదు. ఒకవేళ ఆయన తొందరపడి ఆయన వివాదాస్పద నిర్ణయం తీసుకున్నానని చెప్పి చెప్పి ఈరోజు మీరు ఈ పార్టీలో ఉన్నావు కాబట్టి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో మీకు అఫిలియేషన్ ఉంది కాబట్టి మీరు ఉండకూడదన్నారు కాబట్టి ఏమి తప్పు చేశాం, మేము చేసినటువంటి పాపం ఏమిటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతినిధులుగా ఉండేటువంటి వ్యక్తి ఈ సమాజంలో బాధ్యతలు నిర్వహించకూడదా? ఈ సమాజంలో సేవ చేయకూడదా? ఈ సమాజంలో సేవ చేయడానికి మేము అనర్హులమా? అది జిల్లా కలెక్టర్ గారు చెప్పదలుచుకున్నారా? అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకు తప్ప మిగతా వాళ్ళు అర్హులు కాదు, మీరందరూ అనర్హులు, కాబట్టి మీరు సేవ చేయడానికి లేదు, మీరు జిల్లాలో ప్రధానమైనటువంటి బాధ్యత తీసుకోవడానికి లేదు, పేదలకి ప్రజలకి అండగా నిలవాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటిది చెప్పదలుచుకున్నారా దీని ద్వారా?
అది తేల్చి చెప్పాల్సినటువంటి అంశం. కాబట్టి తప్పనిసరిగా మీరు ఎన్ననుకున్నా దీని మీద న్యాయ పోరాటం చేస్తాం, వదిలిపెట్టాం. ఖచ్చితంగా మేము దీనికోసం పోరాడతాం. ఎందుకంటే ఇది ఒక బ్యాడ్ ప్రెసిడెంట్. మీరు ఇచ్చినటువంటిది ఒక మాయన మచ్చలాగా భవిష్యత్తులో కూడా ఎవరు వచ్చినా సరే ఈరోజు రేపు న్యాయంగా నీతిగా పనిచేయాలన్నా నేను కలెక్టర్ గారికి చెప్పేది ఏంటంటే, బహుశా రేపు పార్టీలు మారచ్చు, ప్రభుత్వాలు మారచ్చు. మారినప్పుడు ఏమంటారు, ఒకటే మాట, ఇది చేతకాని ప్రభుత్వం, గత ప్రభుత్వం ఆ విధంగా చేసింది, మీరు ఎందుకు చేయలేరని చెప్పి చెప్పి ఇదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తే నీలాంటి వ్యక్తి రాష్ట్రంలో ఈ జిల్లాలో, నెల్లూరు జిల్లాలో ఎటువంటి సాంప్రదాయానికి తెరతీశాడనేటువంటిది మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి సందర్భం. కలెక్టర్ ఆనంద్ గారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి సందర్భం. అయ్యో, నా హయాంలో ఇటువంటి నిర్ణయం తీసుకున్నాను, వివాదాస్పదమైనటువంటి నిర్ణయం, ఇది భవిష్యత్తులో ఎటువంటి ప్రమాదాలకు దారితీస్తుంది, ఎటువంటి పరిణామాలకు దారితీస్తుంది అనేటువంటిది ఆలోచన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తప్పనిసరిగా మేము న్యాయ పోరాటం చేస్తాం. జిల్లా కలెక్టర్ స్థాయి వ్యక్తి అయినంత మాత్రాన్ని ఆయన నా ఇష్ట ప్రకారం నిర్ణయాలు ఉంటాయి కాబట్టి నా నిర్ణయాల్ని మీరు అందరూ ఆమోదించాలంటే ఆయన నిర్ణయాలు మేము ఆమోదించాం, ఆయన నిర్ణయాలు వ్యతిరేకిస్తాం, ఆయన నిర్ణయాలు వ్యతిరేకంగా న్యాయ పోరాటం చేస్తాం. అంతే తప్ప నేను జిల్లా కలెక్టర్ గారిని కాబట్టి నేను చెప్పిందే శాసనం, నేను చెప్పిందే వేదం అంటే నువ్వు నియమ నిబంధనల ప్రకారం ఈ జిల్లాలో ఉండేటువంటి పరిపాలన అధికారిగా పరిపాలనని గాడిలో పెట్టి ప్రజల అవసరాలు తీర్చడానికి నిన్ను అధికారిగా పెట్టారు తప్ప పార్టీలకు సంబంధించి, రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళ అవసరాలు తీర్చడానికి నువ్వు జిల్లాకు సంబంధించి ఐఏఎస్ అధికారిగా అవసరం లేదు. అంత చదువు అంత విద్య అవసరం లేదు. ఎవడైనా మామూలుగా ఉండేటువంటి వాడైనా సరే ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టేటువంటి వాడు వస్తే ఆ పరిపాలన జరిగిపోతుంది. కాబట్టి ఇటువంటి ఒక దుష్ట సాంప్రదాయానికి, ఒక చెడు సాంప్రదాయానికి ఈరోజు ఇది నాంది పలికే విధంగా దారి తీసేటువంటి విధంగా ఉంది. కాబట్టి దీన్ని మేము ఖండిస్తున్నాం. తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అండగా నిలుస్తుంది. చంద్రశేఖర్ రెడ్డి గారితో పాటు ఉన్నటువంటి మేనేజింగ్ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో రాజకీయాలకు అతీతంగా దీనికి సంబంధించి పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రాజకీయ పార్టీల జోక్యం ఉందని మమ్మల్ని దీంట్లో చూపించారు కాబట్టి, మాకు సంబంధించినటువంటి సానుభూతి పరులను తీసేశారు కాబట్టి మేము జోక్యం చేసుకోవాల్సిన మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కలెక్టర్ గారు ఇప్పటికైనా సరే ఆయన చేసినటువంటి తప్పును సరిదిద్దుకొని బహుశా ఈరోజు హడావిడిగా సాయంకాలమే ఈరోజు మరలా మేనేజింగ్ కమిటీ సమావేశం ఏర్పాటు చేసి చైర్మన్ ఎంపిక చేయాలనేటువంటి ఎందుకు అంత తొందరపడుతున్నాడు, ఎందుకు అంత ఆదుర్దా పడుతున్నాడో, ఎవరి ఆదేశాల మేరకు పనిచేస్తున్నాడో అర్థం కావడం లేదు. కానీ అది మంచి పద్ధతి కాదు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు ఇప్పటికైనా సరే దీని మీద పునరాలోచించుకుని తాను చేసినటువంటి తప్పును క్షుణ్ణంగా పరిశీలించి వాస్తవాలు తెలుసుకుని దీనిని మరలా ఒకసారి ఆయన పునః పరిశీలించి ఇచ్చినటువంటి ఆయన ఇచ్చినటువంటి ఉత్తర్వుల్ని హుందాగా ఆయన రద్దు చేస్తేనే మంచిది. లేని పక్షంలో తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయ పోరాటానికి సిద్ధపడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా.